హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ vlog అండి, టిఫిన్ సెక్షన్, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ టిఫిన్ వచ్చేసి గారె అయితే వేస్తున్నాము, నందిశ్రీ గారు నేను వచ్చేసేసి. అంచుల కోసం
ఉమ్. ఫ్రిడ్జ్లో ఉంది కదా, పాతది కదా, అందుకని ఎక్కువ పాతది.
ఇది తీసాక
ఉమ్.
కొన్నావు అవి కొన్నావు అని
అంటున్నాడా? టీ కూడా పెడతావా? టీ కూడా. ఇదంతా అది పలచగా ఉంది, దువ్వేనా?
20,
బాగానే ఉందా?
ఇది 30 రూపాయలు వదినా.
ఒకటి 15 రూపాయలు అంట. అద్దం బాగుంది,
బాగుందా?
గట్టిగానే ఉంది, గట్టిగానే ఉంది.
అంటే తీయి, బయటికి తీయి.
ఎక్కడ
ఇటే వెనక, ఇది ఇక్కడ.
నువ్వంటే ఎక్కడో ఒక చోటకి వెళ్తావు, అవసరం
ఎక్కడ టూర్కి వెళ్ళినప్పుడు దూకోటాకి మొహం కనబడుతుందా సరిపడా?
అదే అనేది. కనపడుతుంది.
పచ్చిమిరపకాయలు ఒక పావు కేజీ తీసుకో. ఈ సందు చివరే ఉంటుంది కూరగాయల కొట్టు, సందు చివర రోడ్డు అవతల. కొత్తగా పెళ్ళైతే అసలు పందిరెళ్ళే ఉందా?
ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి
అదేలే, ఇంక దాన్ని డెకరేషన్ చేయాలి, చుట్టూ కట్టి.
చెయ్యాలా?
పొట్టలో పొడుచుకుంటావు, అడదీస్తున్నావు. సరిగ్గా కూర్చొని తీయాలి పండు, కత్తిరితో మళ్ళీ పొడుచుకుంటావు.
మొఖాన్ని తీసుకుంటాడు ఎవడన్నా.
అదే చూడు, అసలు సరిగ్గా కూర్చోమంటే.
ఏదన్నా అంటే.
ఈడే న్యాయవాది మా ఇంట్లో అన్నట్టుగా న్యాయం చెబుతాడు, నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది ఒప్పు అనుకుంటా. నీకొచ్చా తీయటము? నీకొచ్చా? పొడుతున్నావు మళ్ళీ సూదెట్టి పిన్ని సెట్టి అండి. ఇప్పుడైతే రైస్ పెట్టా మధ్యాహ్నం భోజనానికి. ఇక్కడ వచ్చేసి దోసకాయ పప్పు ఉడుకుతుందనమాట. బెండకాయలు కేజీ అనుకుంటా, ఈ కేజీ బెండకాయలు కేజీ తెచ్చినట్టున్నారు వాళ్ళు. సాయంత్రం టిఫినే అనుకుంటా, ఇవాళ శనివారంగా. అదే అంటున్నా, శనివారం టిఫినే.
పచ్చిమిరపకాయలు అవన్నీ మూత అయితే పెట్టలేదు కుక్కర్కి, ఇప్పుడు పెట్టాలి. మామకి తీసిద్ది పిన్నిస్ పెట్టి, మామ దగ్గర పెద్ద పిన్నిస్ ఉంది.
పెట్టుకున్నాడు, పడేసేసాడు, ఊరుకున్నాడు. దువ్వెనలోకి వస్తుంది. ఇటు ఎదురు తీస్తే ఇక్కడ ఇరుక్కుంటుంది. సుఖమేముందా నువ్వు తీసేది?
చింతపండు కొంచెం పీస్ అయితే పచ్చడిలోకి. ఎండ అయితే బాగా వేస్తుందండి. ఇక పొద్దున్నే కదా బట్టలు అయితే ఉతికేసామంటే సాయంత్రానికి అయితే ఆరిపోతాయి. ఇప్పుడైతే ఎండ బాగా ఉంది, ఇక మధ్యాహ్నానికి ఆరిపోతున్నాయి అనమాట. చుట్టాలు వచ్చి ఉన్నారు కదా, బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయి, ఉతికేసాను అనమాట. ఉంటుందిలే 100 పైనే ఉంటుంది.
అదే
కానీ ఇది దీనికి ఇది ఉంటుంది కదా పైన టెంకి,
అదే టెంకి ఉందా?
అది కూడా తీయాలి. అది కూడా ఉంటే మళ్ళీ గసిగా ఉంటుంది పచ్చడి. ఇంకెక్కడ చూడు,
ఎక్కువ ఉంటుందంటే మంచిది తీస్తారులే, కూరలు వేసుకుంటే వేసుకోవచ్చు.
కాజులు అదైతే తొనలు తొనలుగా చక్కగా బాగుంటుంది. వచ్చేటప్పుడు తెమ్మని చెబుదాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట.
కత్తిరిస్తున్నావా?
పచ్చడి ఎందుకు కట్ చేస్తున్నావు పండు?
మామిడికాయలు
మామిడికాయ చెట్టు ఓ సంవత్సరం కాస్తే ఓ సంవత్సరం కాయదంట. ఒక్కొక్క చెట్టు అయితే సంవత్సరం సంవత్సరం కాస్తాయి కాయలు.
సపోటా కాయలు అయితే ఈ ములక్కాయలు అవి అంటే కాసింది ఎప్పుడు ఎంపటెంపటే.
చాలు ఇంకొద్దులే. ఇదే నిన్న చేపల కూర వండాం కదా, వాసన వస్తుంది. నిమ్మకాయ చక్క వేసి రుద్దితే పోయిద్ది కొంచెం.
లెక్క చేయరు
నిమ్మకాయ పిండేసేసేసి రుద్దితే
మాట లెక్క చేయడం.
ముందు నీసు వాసన పోయిద్ది, చేపల నీసు వాసన. అసలు ఏ కూర వండినా మళ్ళీ దానికి పట్టేసేస్తుంది ఈ చేపల కూర వాసన. నిమ్మరసం వేసేసిన తర్వాత మళ్ళీ సబ్బేసి మామూలుగా రుద్దుకున్నామంటే చక్కగా పోయిద్ది వాసన. అది పనంతా అయ్యాక
నిదానంగా చేసేది ఏమి
అదే అంటున్నా, అదేంటి ముందు మందుల కన్నా ఎక్కువ మిషన్ ఇప్పించమంట.
అంతమంది అంటున్నారా, ఎవరో ఏడ్చుకుంటే పోయినాయి అంటున్నారు.
అంటే స్టాండర్డ్గా ఉంటాయని కాదు, ముందు పనికొస్తాయి కదా. ములక్కాయ ఉందా?
పచ్చగా పచ్చగా
బాగుంటుంది వచ్చేసి.
3 కాయలు మురిగిపోయింది.
కాస్తున్నాయండి చెట్టుకి.
కాస్తే మురిగిపోయింది. అది కూడా ఉంది.
పప్పుచారులు వేసుకోవచ్చు,
అది
సాంబార్లో కానీ పప్పుచారులో కానీ. సొరకాయ కూడా ఉందిగా. ఇవాళ పప్పు వండుకుని పప్పుచారు పెట్టాల్సిందేమో,
తిన్నాను.
మన పప్పు వండేసాగా. ఇక వంట అయితే అయిపోయిందండి. బెండకాయ ఫ్రై చేసి పప్పు టమాటా అయితే వేసాను కదా, ఇంకా వంట అయితే అయిపోయింది. ఇక మధ్యాహ్నం వచ్చేసి 1 గంట అట్లా అవుతుంది. ఇక భోజనాలు అయితే పెట్టేయాలండి. పండుగ కూడా స్నానం చేసి రెడీగా ఉన్నాడు. ఇంకా వంట అయితే చేసా కదా, ఇంకా మా మామగారికి అయితే ముందు పెట్టించేద్దామని చెప్పేసి ఇంకా ఆయన అయితే మందులు అయితే వేసుకోవాలి, ఆయనకైతే పెట్టిస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే అయిన తర్వాత మార్నింగ్ నందీశ్రీ గారు ఇంకా మా పెద్ద ఆడపడుచు అయితే వెళ్ళిపోయారు. ఇంకా వంట అయితే చేశాను.